నా ఉదయపూర్వక నమస్కారాలు. నా పేరు ముత్యాల శారద. విజయవాడ కనకదుర్గమ్మ పూర్వం భయంకరమైన రూపం ఉందన్నారు. ఆ రూపాన్ని తీసి ఆదిశంకరాచార్యులు గారు శ్రీచక్రాన్ని వేసి జనాన్ని భయం బాగొట్టానని చెప్పారు. ఆ రూపాన్ని తీసి వేరేగా పెట్టానని చెప్పారు. చెబితే ఆ రూపాన్ని తీసి వేరేగా పెట్టానంటే జనం భయ భయం పోయింది అన్నారు. మరి అదే ఆది శంకరాచార్యులకి నాలుగు వేదాలు తెలుసు కదా. నాలుగు వేదాలు తెలిసినప్పుడు వేదాల్లోయే చెబితే జనానికి అప్పుడే అందరికీ వేదాల్లోయే తెలుసు కదా. ఆ ఓం శాంతి. ఓ ఓం. ఆ నేను మోక్షానికి వెళ్దాం అనుకున్న దాన్ని ఇలాంటి ప్రశ్నలు అడగొచ్చా లేదా? కానీ నేను మోక్షానికి వెళ్దాం అనుకున్న దాన్ని గురువు కాడ మంత్రం తీసుకోవాలా? గురువు కాడ మంత్రం తీసుకోమని అంటున్నారు. అలా నాకైతే ఇష్టం లేదు గురువుల కాడ మంత్రాలు తీసుకోవటం మాత్రం. ఓం.
శ్రీమతి ముత్యాల శారద గారి ప్రశ్న విన్నారు కదండి. కనకదుర్గ కాళికాదేవి విజయవాడది, అప్పుడు ఆవిడ భయంకర రూపం ఉండింది. ఆది శంకరాచార్యులు వచ్చి ఆ రూపం తీసేసి శ్రీచక్రం వేసి దాన్ని భయం తగ్గించారు జనాలకని చెప్పి ఇట్లా చెప్పారని చెప్పి చెప్తున్నారు. సో అది ఇప్పుడు ఆయన వేదాలు చదువుకున్నారు కదా, మరి ఇలాంటివి చేస్తారా చేయరా అని ఆవిడే ప్రశ్న. అవునండి, ఇది విశేషం ఏంటంటే ఆ రోజుల్లో పరిస్థితి ఏంటో మనకు తెలియదు. ఆ రోజుల్లో విజయవాడ అసలు ఎంతవరకు ఉండిందో అన్నది కూడా తెలియదు మనకి. సో అంటే ఇప్పుడు ఆది శంకరాచార్యులు టైంలో అంటే రెండు వేల సంవత్సరాల క్రితము మరి ఏం జరిగి ఉంటుంది అన్నది కథారూపంలో వచ్చిన దాన్ని చిలవల పలవలు చేసి పెద్దది చేసేస్తారు. సో ఆయన ఏం చేశాడో ఎవరికి తెలియదు. సో తెలిసిన దాన్ని వాళ్ళు యాజ్ ఈజ్గా పాస్ చేయడానికి శ్లోకాల రూపంలో పెడతారు. ఆ శ్లోకాల రూపంలో పెట్టిన దాన్ని ఇంకాస్త ఎక్సెస్గా చేసి చెప్పడం జనాలకు అలవాటు కూడా ఉంటుంది. కాబట్టి నాకు ఇదిమిత్తంగా అక్కడ ఏం జరిగిందని తెలియదు, కానీ ఒకటైతే డెఫినెట్, ఆయన వేదజ్ఞుడు కాబట్టి ఆయన ఏం పని చేసినా కానీ సరిగ్గానే చేసి ఉంటారు. కాకపోతే అక్కడ విగ్రహాలకి భయంకర రూపం ఉంది, దాన్ని తగ్గించాలి, ఇవి చేయడం అన్నది తప్పది. అసలు ఆది శంకరాచార్యుల తర్వాతనే విగ్రహారాధన వచ్చింది. ఎందుకంటే ఆయన బౌద్ధులు జైనులు చేస్తున్న విగ్రహారాధనని ఆయన ఏం చేశాడు, తప్పుపట్టాడు. తప్పుపట్టి ఆయన ఆయన రాజుల్ని వాటిని ముందర వాళ్ళందరినీ జయించిన తర్వాత వాళ్ళకి శాస్త్రార్థం చేశాడు వాళ్ళతో. అంటే బౌద్ధుల్ని జైనుల్ని కూర్చోపెట్టి తను మాట్లాడుతూ శాస్త్రంలో ఎవరు నిపుణత కలిగిన వాళ్ళు ఏది కరెక్ట్ అనేది వేదాన్ని ముందుకు తీసుకొచ్చి వాళ్ళందరినీ ఓడించాడు. అప్పుడు రాజు ఏం చేశాడంటే ఈ బౌద్ధారామాలు జై జైనారామాలు ఏవైతే ఉన్నాయో వాటిని శంకరాచార్యులకు అప్పచెప్పారు. ఆయన వాటిని ఏదన్నా మీరు వేదాలయాలుగా మార్చండి అని. అప్పుడు ఆయన ఆయన శిష్యులు కలిసి వాటిని ఆక్యుపై చేసుకున్నారు. చేసుకున్నప్పుడు వాళ్ళు మంచి మంచి బోధించారు. దానిలో కొన్నాళ్ళ తర్వాత దానిలో విగ్రహాలు వెలిసినాయి. ఇవన్నీ తద్వారా కాలంలో జరిగినాయి. కాబట్టి శంకరాచార్యులు ఆ పని చేశారంటే నేను ఒప్పుకోనమ్మా. అట్లానే మీరు ఎవరి దగ్గరన్నా గురువు దగ్గర మంత్రం తీసుకోవాలనడానికి మీకు ఇష్టం లేదన్న కరెక్ట్, అది మీరు తీసుకోవాల్సిన అవసరం లేదు. విశేషం ఏంటంటే మీరు అష్టాంగ యోగ సాధనలో చిన్న చిన్నవి చేస్తూ చేస్తూ మీరు జ్ఞానాన్ని కూడా పొందవచ్చు. సో అది ఎలా చేయాలి ఏమిటి అంటే అష్టాంగ యోగ సాధన అంటే యమ నియమాలని ఐదు ఐదు యమాలు ఐదు నియమాలు ఉంటాయి. అవన్నీ ఒక వీడియోలో ఇదివరకు చెప్పాను. సో ఆ వాటిలో ఆ యమాలు ఐదు నియమాలు ఐదు పాటించండి. అలానే కొద్దిపాటి ఆసనాలు ప్రాణాయామం చేయండి. ఇవి చేస్తే కొన్నాళ్ళకి మీకు జ్ఞానానికి అవరోధం లేకుండా ఏర్పడుతుంది అనమాట. మీరు జ్ఞానాన్ని ఈజీగా గ్రాస్ప్ చేస్తారు. ఏ విషయం చెప్పినా మీకు తొందరగా గ్రహింపచ్చేస్తుంది అనమాట. సో మీరు అష్టాంగ యోగ సాధనలో ప్రథమంగా ఉన్న యమనియమాలు పాటించండి. అవి చాలా డిఫికల్ట్ పాటించటం. అంటే యమనియమాలు పాటించడం అంటే అదేదో కొండనెత్తడం కాదు. యమాలు ఐదు నియమాలు ఐదు అని ఉంటాయి. సో ఈ యమాలు ఐదు నియమాలు ఐదు పాటించాలి. పాటిస్తే కనుక మీకు ఆటోమేటిక్గా మీ మానసిక శక్తి పెరుగుతుంది. మీరు మనసుని కంట్రోల్లో పెట్టుకుంటారు. మనసుని ఎప్పుడైతే కంట్రోల్లో పెట్టుకుంటారో ప్రాణాయామం ద్వారా ఇంకాస్త కంట్రోల్లో పెట్టుకుని వేగం పెంచగలుగుతారు. ఆసనాల ద్వారా శరీరంలో ఉన్న రుగ్మతల్ని దూరం చేసుకోగలుగుతారు. అప్పుడు మీకు మీరేం చేయదలుచుకున్నారో అర్థమైపోతుంది. మీకు ఏ విషయమైన గ్రహింపు ఈజీగా జరుగుతుంది. అదండి శారద గారు. సో మీరు ఏమైనా ఇంకా మీకు అష్టాంగ యోగ సాధన గురించి ఏమైనా ప్రశ్నలు ఉంటే కనుక ఎలా చేయాలి, యమాలు ఏమిటి, నియమాలు ఏంటి అనేది ఏమైనా ప్రశ్నలు మీకు ఉంటే ఆల్రెడీ మీకు తెలిసి ఉంటుంది. తెలియకపోతే నాకు మళ్ళీ ఒక వీడియో పెట్టండి, నేను తప్పకుండా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పుడు మీ సోదరి గారు ఇంకో ఆవిడ అడిగిన ప్రశ్న విందాము.
Venkata Chaganti గారికి నా హృదయపూర్వక నమస్కారాలు. మేము మాకు ఈ వేదాలు ఏమీ తెలియకుండానే నియమాలన్నీ చేసుకుంటా ఉంటాము. మాకు ఈ వేదాలు తెలియదరికే గాయత్రి మంత్రం నేర్చుకోవాలనిపించి అది మాకు నోటికి వచ్చేది కాదు. మా కోడల చేత, గర్భిణీతో ఉండే మనవరాల చేత చెప్పించుకుని మళ్ళీ అది వేల సంఖ్యలో రాసాం మేము. రాసుకుంటే బాగా నోటికుంటాయని గాయత్రి మంత్రం నిరంతరం చదువుకుంటుంటాం, ఓంకారం చేసుకుంటుంటాము. మరి వేదాలు తెలిసిన పోతులూరి వీరబ్రహ్మం గారు అదేంటి పోలేరి నొప్పుదే అంటే ఆమె నొప్పు తెచ్చిందని చెప్పారు. అదేంటి వాళ్ళకి వేదాలు తెలుసు కదా, ఆమె నొప్పి తీసుకొచ్చిద్దా? ఇది నాకు మంచి సందేహం. ఇది నాకు తీర్చమని కోరుతున్నాను.
ఇదండి ఆవిడ ప్రశ్న. పోతులూరి వీరబ్రహ్మేంద్రం గారు ఎవరినో ఉప్పు తెమ్మంటే తీసుకొచ్చారని, అంటే ఏదో విగ్రహం అని చెప్తే ఆ విగ్రహం నుంచి ఆవిడ వచ్చి ఉప్పిచ్చిందని. సో ఇది మీరమ్మ ఇలాంటివి మీరు నమ్మకూడదమ్మా. ఇలాంటివన్నీ కూడా కథలు బాగా చెప్పేస్తారు. ఒకటి, పోతులూరి వీరబ్రహ్మేంద్రం గారు యోగి కాబట్టి ఆయనకు ఆ శక్తి ఉండొచ్చు. ఆ శక్తితో ఎవరన్నా చేయొచ్చు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక యోగి ఉన్నాడు అనుకోండి, ఆయన ఎదురుగుండా వస్తున్న ఏనుగును కూడా ఏనుగుతో కూడా ఆయన మాట్లాడగలుగుతాడు, దానికి ఆజ్ఞలు ఇవ్వగలుగుతాడు, అది ఏం చేయాలో కూడా చెప్తాడు, అది పోయి చేసి వస్తుంది. సో ఇలాంటివి యోగికి శక్తులు ఉంటాయండి, అది ఫర్ ష్యూర్. సో వేదం ప్రకారమే అది. యోగిగా అంటే మానవుడు ఎప్పుడైతే యోగిగా మారతాడో తనకు ఆ శక్తిని పరమాత్ముడు ఇస్తాడు. సో అష్టసిద్ధులు అంటారనమాట. అబ్బో అది యమా స్ట్రెంగ్త్ అండి అది. అసలు అది వచ్చిన తర్వాత మానవులు ఈ చిన్న చిన్న వాటికి వాటికి వీటికి వెళ్ళాల్సిన అవసరమే లేదు. అష్టసిద్ధులతో ఏమి కావాలంటే అది చేసేస్తారు వాళ్ళు. సో దాని అంటే ఏమి కావాలంటే ధర్మబద్ధంగానే చేస్తారు, ఏది అధర్మంగా చేయరు. కాబట్టి అవి సాధ్యమమ్మా, అలా చేయొచ్చు. అది పోతులూరి వీరబ్రహ్మేంద్రం గారు యోగి అని అందరూ చెప్తారు కాబట్టి బహుశా సాధ్యపడి ఉండొచ్చు. అంతేకాని ఆయన అనవసరంగా చెప్పడు, ధర్మపరంగా చెప్తాడు. ఎందుకు ఆ దానిలోంచి ఆ విగ్రహం నుంచి ఎవరైనా బయటకు వచ్చి చేయాల్సిన పనే లేదు, మనుషులు ఎంతోమంది ఉన్నారు చేయడానికి. సో ఆయనే చేసుకోగలుగుతాడు. ఆయన ఎవరినో తెమ్మని చెప్పక్కర్లా, ఆయనే తను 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 స్వహస్తంగా వెళ్ళి తెచ్చుకోవచ్చు, ఆయనకి ఆ శక్తి ఉంది. కాబట్టి ఇలాంటి చిల్లర విషయాలు ఇవన్నీ చేయరు వాళ్ళు. అలాంటి వాళ్ళు ఏమైనా చేస్తే పెద్ద విషయాలు చేస్తారు. కాబట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఆ శక్తిని మనం తక్కువ అంచనా వేయకూడదు. చాలా మంచి శక్తి ఇది. సో మనం దాన్ని యూటిలైజ్ చేసుకోవచ్చు. మీరు అష్టాంగ యోగ సాధన చేస్తే కనుక ఈ శక్తులు మీకు కూడా వస్తాయి. ఇది నేను చెప్పదలుచుకుంది. సో మీకు అష్టాంగ యోగ సాధన తెలవాలంటే కనుక యమనియమాలను ఉంటాయి, ఆ తర్వాత ఆసనము, ప్రాణాయామము, ఇలా మీకు ఎనిమిది అంగాలు ఉంటాయి. వాటిని మీరు నేర్చుకున్నారు అంటే మీకు ఆ శక్తి వస్తుంది, తప్పులేదమ్మా. ఓంకారం జపించడం అనేది చాలా ఉత్తమము, గాయత్రి మంత్రం జపించడం కూడా ఉత్తమము, అన్నీ మంచివే, అర్థం తెలుసుకొని జపించండి. సో ఈ రెండు ప్రశ్నలకి మనం సమాధానం చెప్పుకున్నాము. ఉంటానండి. ఓం.